Hi, this is Priya. Welcome to E Vartha News. Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గంలో పెన్షన్ల పండుగ పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మరియు మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ గుండుమల తిప్పేస్వామి పాల్గొని ఇచ్చిన మాట నిలబెట్టుకున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఇంటింటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మరియు మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ గుండుమాల తిప్పేస్వామి వారి చేతుల మీదుగా పెన్షన్ పంపిణీ అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి, మడకశిర పట్టణ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఎంఎస్ రాజు అన్న నాయకత్వం, జై తెలుగుదేశం.
వెనక్కి పెట్టుకో చంద్ర, చంద్ర ఏ వెనక్కి పెట్టుకో ఇట్లా.
భారతదేశంలోనే సంక్షేమ పాలనకు తెరదీసినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు.
వదిలేసి ఎవరైనా ఇస్తాను.
నందమూరి తారక రామారావు నేతృత్వంలో చంద్రన్న పాలనలో మించి, రామన్నకు మించి చంద్రన్న ఈరోజు పెన్షన్లు అంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒకే మారు వెయ్యి రూపాయలు పెంచినటువంటి ఘనత మూడు వేల రూపాయల నుంచి చంద్రబాబు నాయుడుకి దక్కుతుంది.
నేను దీన్ని నేను తీసుకోద్దా చెప్పండి.
మరి నాలుగు వేలు ఇవ్వడమే కాక అతను ముఖ్యమంత్రి కాకపోయినా ఏప్రిల్ నుంచి అరియర్స్ ఏప్రిల్, మే, జూన్ మూడు మాసాలకు మూడు వేల రూపాయలు, ఈరోజు పెన్షన్ పెన్షన్ నాలుగు వేల రూపాయలు వెరసి ఏడు వేల రూపాయలు వేల భారతదేశ చరిత్రలోనే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడ కని విని ఎరగని రీతిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయకత్వంలో ఈరోజు పెన్షన్ పెంచేటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున పండుగ వాతావరణం జరుగుతుంది. చాలా గ్రామాలు నిన్ననే చెప్తున్నారు, అన్న ఈరోజు మా ఊర్లో ఓళుగలు చేస్తున్నాం, పండుగ చేస్తున్నాం, ఇంత పెద్ద డబ్బులు మేము ఎప్పుడూ చూడలేదు. ఒక గవర్నమెంట్ ఉద్యోగి ఏ విధంగా వస్తుందో, ఒక తహసీల్దార్కో గుమాస్తాకు ఏ విధంగా వస్తుందో, మనకు కూడా ఈరోజు చంద్రబాబు ఈ విధంగా డబ్బులు పంపినా దీనికంటే సంతోషం ఏం కావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడుకు, చంద్రబాబు నాయుడు పరిపాలనకు జేజేలు పలుకుతున్నారు, హారతలు పడుతున్నారు. మరి వాళ్ళకందరికీ కూడా ఈరోజు చంద్రబాబు కృతజ్ఞత కూడా. ఏది ఏమైతేనే మాట తప్పను మడమ తిప్పనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు, మాట తప్పి మడమ తిప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
మాట ఏమైతే ఇచ్చినాడో మాట నిలబడినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. మరి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో భవిష్యత్తులో ఇంకా ఐదు సంవత్సరాల్లో సంక్షేమం ఇంకా ఉధృతంగా జరగబోతుంది. ఈ పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా ఏ పార్టీ అయితేనేమి, ఏ కులం అయితేనేమి సంబంధం లేకుండా అందరూ కూడా సమానంగా సంక్షేమ పథకాన్ని అందించేటువంటి ఘనత మన చంద్రబాబు నాయుడు దక్కుతుంది.
చంద్రబాబు గారు పెట్టిన హామీల్ని వచ్చిన మొదటి నెలలోనే అమలు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఏదైతే పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పి ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చామో, మూడు నెలలు కలిపి వెయ్యి రూపాయలతో కలిపి ఏడు వేలు మొదటి నెలలోనే ఇస్తామని చెప్పి చంద్రబాబు గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటకు కట్టుబడి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ పేదల జీవితాల్లో వెలుగు నింపేందుకు చంద్రబాబు నాయుడు గారు కృషికి ఇది మొదటి అడుగు. దుర్మార్గమైనటువంటి పాలన అంతరించి చంద్రన్న సంక్షేమ పాలనకి ఈరోజు పునాది పడింది. పేదల ఇంట్లో పండుగ వాతావరణం, వృద్ధులు, వితంతువులు, వికలాంగులు పెన్షన్లు పెంపు చేసి ఈరోజు దాదాపు వందల కోట్ల రూపాయల డబ్బుని నగదు బదిలీ చేయడం జరిగింది. మడకశిర నియోజకవర్గానికే దాదాపు ఇరవై ఏడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు డబ్బులు ఈరోజు పెన్షన్లకి రావడం జరిగింది. చంద్రబాబు గారు మాటిస్తే తప్పనడానికి ఇదొక నిదర్శనం. అన్ని హామీల్ని మెగా డిఎస్సి కావచ్చు, అన్నా క్యాంటీన్ కావచ్చు, పెన్షన్ పెంపు కావచ్చు, ఈరోజు అన్ని హామీల్ని నెరవేర్చే దిశగా చంద్రబాబు గారి తొడి తొలి అడుక్కి ఈరోజు నాంది పలకడం, అవ్వా తాతలు, వికలాంగులు ఈరోజు ఆనందోత్సాహాల మధ్య చంద్రబాబు నాయుడు గారు గతంలో పెన్షన్ ప్రవేశపెట్టింది తెలుగుదేశం పార్టీ నారా నందమూరి తారక రామారావు గారు, దాన్ని పెంచింది చంద్రబాబు గారు వెయ్యి రూపాయలు కానీ రెండు వేల రూపాయలు కానీ. జగన్మోహన్ రెడ్డి వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల కాలం తీసుకుంటే రెండు వేలు చేసినట్టు ఘనత చంద్రబాబు గారిదే. ఈరోజు నాలుగు వేలు కూడా మొదటి నెలలోనే, ఇంకా నెల కూడా పూర్తి కాకనే ఈరోజు వెయ్యి రూపాయలు పెంచినటువంటి ఘనత చంద్రబాబు గారికి దక్కుతుంది. సంపద సృష్టించడం, ఆ సంపదని ప్రజలకు అందించడం చంద్రబాబు గారి మార్కుకు నిదర్శనం. ఈరోజు లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ, ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమైనప్పటికీ ఇచ్చిన మాట కోసం చంద్రబాబు గారు ఈరోజు ఏదైతే అవ్వాతాతలకి మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడి ఈరోజు పెన్షన్ కార్యక్రమాన్ని స్వయంగా దేశ చరిత్రలోనే.